ఫైనల్గా మన బెల్లం దోశ అయితే రెడీ అయిపోయింది అనమాట. సర్వ్ చేసుకుని తినేస్తే super. Hello viewers, welcome to Teluguintiruchulu. So ఈరోజు అయితే నేను బెల్లం దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మోస్ట్ ఆఫ్ the one తెలుసు అనమాట బెల్లం దోశ ఎలా ప్రిపేర్ చేయాలో. సో తెలియని వాళ్ళంటే చూడండి, తెలిసిన వాళ్ళకి మన స్టైల్లో ఎట్లా ప్రిపేర్ చేస్తామో చూడండి. సో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ మినపప్పు అండ్ ఒక గ్లాస్ బియ్యం తీసుకుని నానబెట్టి, అవి నానిన తర్వాత నీట్గా వాష్ చేసుకుని రుబ్బుకోవడానికి రెడీ చేసుకుంటాం అనమాట. 3-4 అవర్స్ అయితే నానిపోతుంది. సో రోల్ని ఇట్లా నీట్గా కడిగి పెట్టుకున్నామండి. అండ్ మనకి రుబ్బడానికి పొత్రం కావాలి కదా, రోకలు అయితే దీనికి సెట్ అవ్వదు. సో పొత్రాన్ని కూడా రెడీ చేసుకున్నాము. అండ్ మాకు ఇట్లా రోట్లో రుబ్బుకొని రెసిపీస్ చేసుకుంటే చాలా ఫన్నీగా అండ్ హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా టైం ఓల్డెన్ డేస్ లాగా టైం స్పెండ్ చేస్తుంటే అందరికీ పాసిబుల్ అవ్వదు కాబట్టి పాసిబుల్ అయిన వాళ్ళు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో బాగా మెత్తగా రుబ్బుకోకూడదు అనమాట, మీడియంగా రుబ్బుకుంటే బెల్లం దోశ అనేది బాగుంటుంది. బాగా మెత్తగా రుబ్బుకుంటే అది మామూలు దోశ అయిపోతుంది కదా, నార్మల్ దోశ. సో అట్లా కాదు. చూసారు కదా, చేత్తో ఇలా తోసుకుంటూ ఒక చేత్తో రుబ్బుకోవాలన్నమాట. దీనిలో ఒక ఫన్నీయెస్ట్ థింగ్ చెప్పన, పైన బురుసు ఉంటుంది కదా, చేత్తో పట్టుకుని తిప్పే ఆ కర్రపుల్ల, ఆ కర్రపుల్ల ఊడిపోతూ ఉంటుంది అనమాట. అది చాలా ఫన్నీగా ఉంటుంది. దాన్ని తీసుకుని మళ్ళీ పెట్టుకుని తీసుకుని పెట్టుకుని అదే చాలా టైం అయింది మాకైతే. ఇదంతా రుబ్బడానికి ఎక్కువ టైం పట్టలేదు, బట్ ఆ కర్రపుల్ల పెట్టుకోవడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మాకైతే. మేమైతే ఆ కర్రపుల్లని బురుసు అంటామన్నమాట. మీరు ఆ కర్రపుల్లని ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రపుల్ల ఏంటంటే కర్రపుల్ల కాదండి, అది పట్టుకునే హ్యాండిల్ అనమాట. సో నేను కర్రపుల్ల అని చెప్తున్నాను మీకు. సో మీరు ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు మనం పెట్టిన లైవ్లో సుధా గారు అనమాట. సుధా గారు గ్రేప్స్తో పుడింగ్ చేయమని చెప్పారు. తప్పకుండా ట్రై చేస్తాను. సో మీకు కూడా మన ఛానల్ నుంచి ఏదైనా రెసిపీ ఎక్స్పెక్ట్ చేసినట్టయితే డెఫినెట్గా లైవ్లో కానీ ఇట్లా వీడియో కింద కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా రెసిపీ అయితే ట్రై చేస్తాము. చూసారు కదా, మన దోశ పిండి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. బెల్లం దోశ పిండి ఇంకా రుబ్బుకోవాలి. ఇది రుబ్బడం పెద్ద కష్టం కాదు, నీళ్ళు యాడ్ చేసుకుంటా కొంచెం కొంచెంగా చేత్తో తోసుకుంటూ రుబ్బాలి. అలాగే పొత్రం ఉంది కదా, పొత్రాన్ని కూడా పైకి లేపుకుంటూ కింద ఉన్న పిండిని కూడా తీసుకుని బయట పెట్టుకుని రుబ్బుకుంటూ ఉండాలన్నమాట.
ఈ దోశ చాలా రవ్వ రవ్వగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. దీన్ని మిక్సీలో కూడా చేసుకోవచ్చు, అంటే కచ్చా పిచ్చనే కదా, మిక్సీలో కూడా ఇన్స్టాంట్గా చక్కగా కచ్చా పిచ్చాగా పట్టుకుని గ్రైండ్ చేసుకుని చేసుకోవచ్చు అనమాట. సో నేను కూడా ఒకసారి తిప్పుదామని చెప్పేసి తీసుకున్నాను పొత్రాన్ని, తిప్పాను. నేను తిప్పడం వల్ల ఊడిపోయింది, అది అమ్మ తిప్పడం వల్ల ఊడిపోయింది, ఆ బూర్జ అయితే ఊడిపోయింది. దానికోసం పెట్టడానికే మాకు ఒక 10 to 15 minutes పోయిందనమాట టైమ్. చూసారు కదా, ఆల్మోస్ట్ నలిగిపోయింది. పప్పులు పిండిలు అయితే ఈజీగానే రోట్లో నలుగుతాయండి. అదే ఆకులు అయితే కొంచెం టైం పడుతుంది అనమాట, ఎందుకంటే అవి లైట్ వెయిట్ ఉంటాయి కదా. సో చూసారు కదా మన పొత్రానికి పెట్టే బురుజ కష్టాలు. సో ఫైనల్గా అయితే నలిగిపోయిందనమాట. ఇలా రవ్వ రవ్వగా నలగాలన్నమాట. మిక్సీలో అయినా ఇట్లా చేసుకోవచ్చు రవ్వ రవ్వగా. ఇప్పుడైతే కొంచెం గల్లుప్పు టేస్ట్కి సాల్ట్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. అలాగే కొద్దిగా బెల్లం స్వీట్కి తీపికి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకుని చక్కగా ఇవి నలిగే వరకు ఒకసారి తిప్పుకుందాం. బెల్లం అండ్ గల్లుప్పు నలిగిపోయింది అనిపించిన తర్వాత ఇంక మనం తోడేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం అనమాట. ఇలా చక్కగా బెల్లం అండ్ గల్లుప్పు కూడా నలిగి చక్కగా రవ్వ రవ్వగా ఉండేలాగా చేసుకుంటే దోశ అనేది చాలా బాగుంటుంది అనమాట, తీపి దోశ. ఇప్పుడైతే తోడేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాము. పైన తీస్తే కాదు కదా, ఇంకా అడుగును కూడా ఉంటుంది పొత్రం అడుగున, తెలుసు కదా. దీన్ని ఒకసారి తిప్పి పొత్రం లేపుకుని దాని కింద ఉన్న పిండి తీసుకోవడం ఈజీ అనమాట. డైరెక్ట్గా పొత్రం లేపితే అంత లేకదు, తిప్పుతూ లేపితే ఈజీగా ఉంటుంది అనమాట. ఆ టెక్నిక్ రోల్ వాడే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. సో చూసారు కదా, చక్కగా నీట్గా తుడిచేసుకుని ఈ రోల్ని పక్కన ఉంచేసుకుందాము.
చూసారు కదా, రోలు పత్రం పక్కన ఉంచాము. సో ఇప్పుడైతే ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని దోశ వేసుకోవడానికి దానిలో కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసాం. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది కదా దోశ టేస్ట్. నెయ్యి అసలు ఫ్యాట్ కాదండి, తెలియని నిజం ఏంటంటే. సో ఇప్పుడైతే దోశ పిండిని ఇలా వేసుకుందాం అనమాట. తీపి దోశ పిండిని చక్కగా ఇలా చేత్తో సర్వ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇవన్నీ పాతకాలం పద్ధతులు అన్నమాట. ఈ జనరేషన్ వాళ్ళకి ఇవన్నీ మ్యాక్సిమం తెలియకపోవచ్చు. సో తప్పకుండా మీరు తెలియజేయాలి, ఎందుకంటే డెఫినెట్గా ఈ జనరేషన్లోనే కాకుండా ఓల్డెన్ డేస్లో కూడా పిల్లలకు నాలెడ్జ్ ఉంటే ఏంటంటే ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. అందరూ కూడా ఇప్పుడు ఓల్డ్ లైఫ్ స్టైల్స్కి వచ్చేస్తున్నారనమాట. శారీస్ కట్టడమే కానీ, మట్టి కుండల్లో వాడడం కానీ, హెల్తీ ఫుడ్ కానీ, అంటే పెస్టిసైడ్స్ వేయకుండా, కెమికల్స్ వాడకుండా ప్రతిదీ కూడా ఓల్డెన్ డేస్కి వెళ్ళిపోతున్నారు. సో డెఫినెట్గా ఇట్లాంటి olden things and food items పిల్లలకి ఖచ్చితంగా తెలియజేయండి. సో ఇట్లా దోశ అయిపోయిన తర్వాత చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా మంచి స్మెల్. బెల్లం వేసాం కదా, అసలు ఇది ఏగింది, దోశ రెడీ అయింది అని ఈజీగా తెలిసిపోద్ది అనమాట. సో దీన్ని అయితే ఒకసారి తిరగేసుకుందాము. దోశ ఇట్లా రెడ్ కలర్లో వస్తేనే చక్కగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకుంటే దోశ రెడీ, సూపర్ ఉంటుందన్నమాట. ఇట్లా క్రిస్పీగా ఉంటేనే దోశ తినడానికి చాలా బాగుంటుంది, ఇట్లాగే ఉండాలి. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please don't forget to subscribe. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.